Hi friends, welcome back to Pranu Ane Nenu. Last వీడియోలో మంచి మంచి పట్టు శారీస్ అయితే చూసేశారు కదా. ఈ వీడియోలో మొత్తం ఫ్యాన్సీ శారీస్ అయితే చూపిస్తానండి, డైలీ యూస్కి ఉపయోగపడేవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేసే శారీస్ అయితే నేను మీకు చూపిస్తానన్నమాట. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఈ వీడియో కూడా అస్సలు మిస్ చేసుకోకండి. ముందుగా ఏంటంటే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఫ్యాన్సీ శారీస్లో first sarees daily use sarees starting price వచ్చేసి 199 రూపీస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. నేను 199 అనే అనుకున్నాను, మనకి ఇక్కడ ఇంకా 149 రూపీస్లో కూడా శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి డైలీ యూస్ శారీస్ అనమాట. మనకి ఇంట్లో యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి, లేదా ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. వచ్చేసి 149 రూపీస్ నుంచి శారీ అయితే స్టార్ట్ అవుతుందండి. అండ్ ఇంకా తక్కువ ప్రైస్లో కూడా స్టార్టింగ్ ఉన్నాయి, బట్ మనం డైలీ యూస్ చేసుకొని మంచి క్వాలిటీ ఉండేదైతే 149 నుంచి శారీ అయితే స్టార్టింగ్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా 149 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 149, 199, 250 అలాంటి ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ మనం డైలీ యూజ్ చేసే శారీస్ అనమాట. నెక్స్ట్ కొంచెం ఎక్కడికన్నా ఆఫీస్ వేర్ లేదంటే స్కూల్స్కి కట్టుకోవడానికి, చిన్న చిన్న బయటికి వెళ్తుంటే కట్టుకోవడానికి అలాంటి వాటికి కూడా ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అన్నీ అయితే మనం ఒకసారి చూసేద్దాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొన్ని శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 549 రూపీస్లో అవైలబుల్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ నేను లైవ్లో చూసాను కదా, క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ శారీ అంతా ఇట్లా క్రీపర్ డిజైన్తో అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బుట్టా వచ్చేస్తుంది, బార్డర్లో గ్రీన్ కలర్ ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్లో కూడా హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చేసింది. పళ్ళు అయితే సపరేట్గా ఏం లేదండి, రన్నింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ బార్డర్ అయితే చాలా బాగుంది. అండ్ ఆ మోడల్లోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అనమాట. పైన అంతా కలంకారీ ప్రింటెడ్ లాగా వచ్చేసింది, కింద అయితే కంచి బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ శారీ కూడా సేమ్ అలానే ఉందండి. క్లాత్లు అయితే మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 777 రూపీస్ అయితే పడుతుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తుంది డోలా సిల్క్ శారీ అండి. డోలా సిల్క్లో 1+1 ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. అంతకుముందు కూడా ఎప్పుడు ఇక్కడ సిఎంఆర్లో ఎప్పుడు ఆఫర్స్ అయితే నడుస్తాయి అన్నమాట. సో చూసారు కదా, 1+1 ఆఫర్స్ అయితే ఉన్నాయి డోలా సిల్క్ శారీస్ మీద. అండ్ ఇంకా బ్లాక్ ప్రింటెడ్, వైట్ ప్రింటెడ్ ఇప్పుడు శారీస్ అయితే డోలా సిల్క్స్లో బాగా నడుస్తున్నాయి కదా. సో అవి రెగ్యులర్ అయిపోయినాయి అని కొంచెం నేను చూపించలేదు, లాస్ట్లో చూపిస్తాను. నెక్స్ట్ ఇది ఒకటి నాకు కొత్తగా అనిపించిందండి మోడల్ వచ్చేసి. అంటే ఎవ్రీ టైం చూస్తున్న కొన్ని మోడల్స్ కూడా ఉన్నాయి, బట్ నాకు ఏవైతే కొత్త కొత్తగా అనిపించినాయో ఆ మోడల్స్ దగ్గరికి నేను వెళ్ళి మీకైతే చూపిస్తున్నాను అనమాట.
ఇది వచ్చేసి ప్రింటెడ్ బగ్రూ ప్రింటెడ్స్ అని చెప్పి ఇప్పుడు ప్యూర్లో కాటన్స్లో వస్తున్నాయి కదా, అలానే ఫ్యాన్సీలో వచ్చిందనమాట. ఇది వచ్చేసి 444 రూపీస్ అయితే పడుతుంది. చాలా బాగుంది డిజైన్. ఇది వచ్చేసి పెద్దవాళ్ళు కట్టుకోవటానికండి. ప్లెయిన్ క్లాత్ అయితే చాలా బాగుంది. 2 పీసెస్ 300 and 333 అనమాట. 333 రూపీస్లో ఆ శారీ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా డోలా సిల్క్స్లో అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నేనైతే నాకు నచ్చిన క్లాత్స్ బాగున్నాయి అన్న వాటిని మాత్రమే నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ప్రైజెస్కి ఇవి క్వాలిటీ, ఇవి వర్తబుల్ అన్నవి మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, బట్ నేనైతే కొన్నే చూపిస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసి డోలా సిల్క్లో ఇంకొక కొత్త మోడల్ అనమాట. మంచి బ్లూ కలర్లో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా 1+1 ఆఫర్స్లో ఉందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి కోటా అండి. శారీ అంతా కోటాలో ప్రింటెడ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ కోటా శారీస్ అనమాట. కోటాలో కూడా 499కి 2 పీసెస్ అనమాట. వాటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను మీకు బ్లూ కలర్ డోలా చూపించాను కదా, దానిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా మంచి మంచి శారీస్ అయితే చూపిస్తాను చూడండి. కోటాలో ఇదొక మోడల్ అండి. 499కి 2 పీసెస్ అనమాట. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. కోటాలో క్వాలిటీ అయితే నాకు బాగానే నచ్చింది. నాకు ఏ ఏ శారీస్ క్వాలిటీలో ఉన్నాయో, నాకు ఏవైతే నచ్చినాయో అంతవరకే నేను మీకు చూపిస్తున్నానండి. సో మీకు కూడా అవి నచ్చినట్టయితే కనుక మీరు కూడా CMR visit అయ్యి ఈ శారీస్ని పర్చేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి చందానగర్ దగ్గర BHELలో అయితే ఈ బ్రాంచ్ అయితే ఉంటుందండి. లేదు మీకు దగ్గరగా లేదు అనుకుంటే కనుక మీకు దగ్గరలో ఉన్న CMRకి అయితే వెళ్ళి విజిట్ అయ్యి చక్కగా శారీస్ అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఈ శారీ అయితే yellow colour and green colour కాంబినేషన్లో వచ్చి ఉందన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనం ఇట్లా శారీస్ తీసుకొని చక్కగా హాఫ్ శారీస్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. మెహందీస్కి, పెళ్లి కూతురుని చేసినప్పుడు అలాంటి వాటికి యూస్ఫుల్ అవుతాయి. మనం థాన్స్లో తీసుకొని స్టిచ్ చేయించుకునే కన్నా ఇలా శారీస్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే మంచి తక్కువ ప్రైస్లో అయితే అయిపోతుందన్నమాట. ఇది చూసారా, 2 పీసెస్ 500 రూపీస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనం 799 ప్రైజెస్లో శారీస్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి కోటా శారీ అండి. కోటాలో ఫ్యాన్సీ అనమాట. శారీ అంతా ఇలా గోల్డ్ కలర్ జెరీ బుటాస్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా కోటాలో ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఈ శారీ వచ్చేసి 799లో అయితే ఉంటుంది. అండ్ మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ మోడల్లో, చూపిస్తాను చూడండి. దగ్గర దగ్గర 5-6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి వీటిల్లో కూడా.
పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి, ఫంక్షన్ వేర్కి కూడా చాలా బాగుంటాయి పెద్దవాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి 399లో ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆ డోలా సిల్క్ కాదు, ఏది కాదండి, కొత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. చూడండి, నేను మీకు చూపిస్తాను, కొత్తగా ఉంది, అక్కడక్కడ నెట్టెడ్ లాగా వచ్చింది. సో ఈ శారీస్ వచ్చేసి 399 రూపీస్ అండి. వీటిలో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఎల్లోకి మంచి పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి డార్క్ పింక్ అండి. వీడియోలో రెడ్ లాగా కనిపిస్తుంది కానీ డార్క్ పింక్కి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇంకొక మోడల్లోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా స్పేస్ సిల్క్ శారీస్. దానికి చిన్న లేస్ బార్డర్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే ఫ్లోరల్లో ఇచ్చేసారనమాట. డార్క్ పర్పుల్ కలర్లో అయితే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఇంకొక మోడల్ అనమాట. ఈ శారీస్ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్కి బ్లూ కలర్ అయితే ఇచ్చేస్తున్నారండి. పీకాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 549 ఏదో ఎంతో ఉంది కదా, వీడియోలో అయితే కనిపిస్తుంది, ఒకసారి అయితే చూడండి. అండ్ వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంకా మంచి మంచి వర్క్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. బట్ మంచి మంచి తక్కువ కాస్ట్లో అయితే ఈసారి నేను చూస్తున్నాను. ఎప్పుడూ ఉంటాయి బట్ కొంచెం ప్రైస్లో అనిపించేవి, బట్ ఇప్పుడు నాకైతే మంచి తక్కువ ప్రైస్లో అనిపిస్తున్నాయండి. అండ్ ఇవి కూడా అంతే, స్పేస్ సిల్క్ మీద మంచి వర్క్ శారీస్ అన్నమాట. ఎవరికైనా ఇలాంటి శారీస్ కావాలి, చిన్న చిన్న ఏజ్ వాళ్ళకైతే ఈ శారీస్ చాలా బాగుంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయొచ్చు, ఆఫీస్ వేర్ చేయొచ్చు, ఆఫీస్ ఫంక్షన్స్కి అలాంటి వాటికి చాలా క్లాసీ లుక్ అయితే ఉంటాయి. మంచి కలర్ కాంబినేషన్స్ సెలెక్ట్ చేసుకొని కట్టుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటారు చిన్న ఏజ్ వాళ్ళు. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటాయండి ఇలాంటి ఫ్యాన్సీ శారీస్. అండ్ నెక్స్ట్ ఇంకో కొత్త మోడల్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీ అండి. జార్జెట్కి బార్డర్లో అయితే వర్క్ ఇచ్చేస్తున్నారు. శారీలో చిన్న చిన్న బుటాస్ అక్కడక్కడ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. నేను మీకు ఐడియా కోసం ఫోటో చూపిస్తాను చూడండి. శారీ అంతా ఓపెన్ చేయలేం కదా, జార్జెట్ కదా, కదిలిపోతుంది, మళ్ళీ మడతలు రావు. సో అందుకని ఓపెన్ చేయకుండా నేను మీకు ఫోటో చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్కి ఇలా వర్క్ ఇచ్చేస్తున్నారు. శారీ అంతా బార్డర్కి వచ్చేస్తుంది వర్క్ అండ్ బుటాస్ ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి డోలా సిల్కే అండి. డోలా సిల్క్ క్లాత్ లాగే ఉంది, బట్ మోడల్ వచ్చేసి 2 బార్డర్స్ అయితే ఇచ్చారు. కొత్తగా ఉందన్నమాట. 2 బార్డర్స్ అయితే వచ్చినాయి డోలా సిల్క్కే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తున్నారండి. హ్యాండ్ పర్పస్ వచ్చేసి డబుల్ బార్డర్ మళ్ళీ హ్యాండ్ కూడా అలాగే ఇచ్చేస్తున్నారు. అండ్ వీటిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను చూడండి.
నావీ బ్లూకి పింక్ వస్తుంది అండ్ గ్రీన్కి రెడ్ వస్తుంది. అలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మంచి మంచి న్యూ మోడల్స్ ఉన్నాయండి. శ్రావణ మాసం కదా, అయిపోయినాయి మోడల్స్ అయితే అనుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మంచి ప్రింటెడ్ శారీ అండి. ప్రింటెడ్ శారీకి గ్యాప్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. 2 బార్డర్స్ వస్తున్నాయి. కంచి బార్డర్లో అయితే వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి 549 రూపీస్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, బనారస్ టైప్వి అవన్నీ చాలా బాగున్నాయి. బట్ నేనైతే నాకు కొత్తగా అనిపించిన మోడల్స్, లేదు అంటే క్వాలిటీ అంటే చాలా బాగుంది, నేను చూసి చూసి క్వాలిటీ బాగున్నాయి నేను మీకు చూపిస్తున్నానండి. సో అందుకే మీకు ఆ వెరైటీస్ కనుక ఏమైనా నచ్చితే చక్కగా షాప్కి విజిట్ అవ్వండి. లేదా ఇంకా ఏమైనా చూడాలనుకుంటున్నాము అంటే కనుక ఇంకా మీరు చూడాలనుకుంటే చక్కగా CMR branches అయితే అవైలబుల్గా ఉన్నాయి కదా. ఎవరికి ఎక్కడ బ్రాంచ్ దగ్గరగా ఉంటే చక్కగా అక్కడికి వెళ్ళి విజిట్ అయ్యి పర్చేస్ అయితే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ 399 రూపీస్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. 549, 555 అలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఈ బ్రాంచ్లో వచ్చేసి నేను మిగతా బ్రాంచెస్లో చూడలేదు, బట్ చందానగర్ బ్రాంచ్లో వచ్చేసి కాటన్ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. చూసారా, 700, 770, 499 ఇట్లా మంచి 1+1 ఆఫర్స్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 799 ఉంది. బయట మనకి ఎక్కడ చూసినా ఇలాంటి శారీస్ 1000 అయితే ఉంటాయి. మంచి కాటన్ అనమాట, దానికి గెంజి అవసరం ఉండదు. నెక్స్ట్ ఇప్పుడు ఇవైతే మాత్రం మంచి ప్రైస్ అనమాట. 555కి 2 పీసెస్ అండి. ఇవైతే అసలు ఎన్ని అంటే అన్ని ఉంటాయి వీళ్ళ దగ్గర. కొన్నిటికి బ్లౌజెస్ ఉండవండి. వీటికి 555కి 2 పీసెస్ ఉన్న వాటికి బ్లౌజెస్ ఉండవు. పెద్దవాళ్ళకి బ్లౌజెస్తో పని ఉండదు కదా, సో అలాంటి వాళ్ళకి ఇలాంటి శారీస్ తీసుకొని వెళ్ళిపోయి మనం బ్లౌజెస్ మామూలు బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవచ్చు. 555కి 2 కాటన్ శారీస్ అంటే చాలా అంటే చాలా బెస్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ అనమాట, చాలా బాగుంది. అండ్ దానికి వచ్చేసి బార్డర్ జరీ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కాటన్లో ఏమేమైతే మెటీరియల్స్ ఉన్నాయి, ఏమేమైతే డిజైన్స్ ఉన్నాయని మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను, క్లారిటీగా చూపించట్లేదు. చాలా మోడల్స్ ఉన్నాయి, వీడియో చాలా లెంత్ అయిపోతుంది కదా, సో అందుకే నేను మీకు మోడల్స్ ఏవేవి ఉన్నాయి అని మాత్రమే చూపిస్తూ వెళ్ళిపోతున్నానండి. మంచి మంచి కాటన్ శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ శారీ ప్రైస్ చూడండి 949 రూపీస్ అనమాట. జరీ బార్డర్స్ అయితే వస్తాయి మనకి. జరీ బార్డర్స్ వచ్చిన శారీస్ బయట కొంచెం ప్రైస్గానే కనపడతాయి కదా. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి మలాయ్ కాటన్ అనమాట. మల్మల్ కాటన్ అలా ఉంటుంది అనమాట. మల్మల్ కాటన్ అండి. ఇది వచ్చేసి 1099 రూపీస్లో మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగుంది క్లాత్ కూడా.
అండ్ ఎవరైనా మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి మన వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అప్పుడు నా వీడియోస్ని మీరు ఈజీగా చూడొచ్చు అనమాట. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే, నేను చూపించే కలెక్షన్ మీకు నచ్చినట్టయితే, మీకు ఇంకా ఎక్కడన్నా కలెక్షన్ చూడాలనుకుంటున్నారు, ఏ ఏ షాపుల్లో చూడాలనుకుంటున్నారు, అవన్నీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. నేను మీకోసం అక్కడికి వెళ్ళి విజిట్ చేసి నేను మీకు శారీస్ అయితే చూపిస్తానన్నమాట. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి. అండ్ కావాలంటే మీరు షేర్ కూడా చేసేయచ్చండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తానన్నమాట. మీరు ఇంకా ఏమైనా షాప్స్లో కలెక్షన్ చూడాలనుకుంటున్నారంటే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ నేను మీకు ఇందాక లాస్ట్లో చూపిస్తా అని చెప్పాను కదా, బ్లాక్ మీద ఇట్లా డోలా ప్రింటెడ్స్. సో ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, బట్ వీడియో లెంత్ అయిపోతుంది కదా, సో అందుకని నేను నాకు నచ్చిన మోడల్స్ వరకు నేను మీకు చూపిస్తూ వచ్చాను. మీరు షాప్కి విజిట్ అయ్యి ఇంకా మోడల్స్ చూడాలి అనుకుంటే కనుక చక్కగా షాప్కి విజిట్ అయిపోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొత్త కొత్త కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. శ్రావణ మాసం అయిపోయింది, కలెక్షన్ లేదు అని అయితే అనుకోవద్దు. మంచి కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ లాస్ట్ వీడియోలో పట్టు శారీస్ కూడా చూపించాను కదా, మైసూర్ సిల్క్ శారీస్, పట్టు శారీస్ అన్ని కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి.